నమస్కారం, Rudra News కు స్వాగతం. అంగన్వాడీ కార్యకర్తలకు ఆయాలకు న్యాయం చేయాలని ధర్మ సమాజ్ పార్టీ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు బోయిని సదన్ మహారాజ్ డిమాండ్ చేశారు. Husnabad పట్టణంలోని ఐసిడిఎస్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ కార్యకర్తలతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు మాట్లాడుతూ ఆధారులో ఉన్న 65 ఏళ్ల వయసు ఖచ్చితమైనది కాదని, అప్పట్లో ఏదో అంచనా ప్రకారం ఆధార్ కార్డులో తప్పుగా వయసు నమోదు చేశారని తెలిపారు. వయసు నిర్ధారించడానికి ప్రభుత్వ ఆసుపత్రిలో బోన్ టెస్ట్ జరపకుండా ఏ విధంగా రాజీనామాలు చేయిస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. వారసత్వంగా తమ కుటుంబ సభ్యులకు అంగన్వాడీ పోస్టు ఇవ్వాలని, పదవీ విరమణ బెనిఫిట్స్ కింద 2 లక్షల రూపాయలు ఇవ్వాలని వారు కోరారు. గత 30-40 సంవత్సరాలుగా అంగన్వాడీ వృత్తి చేస్తున్నామని, ఇప్పుడు రాజీనామా చెయ్యమంటే ఏ విధంగా బ్రతకాలని వారు ఆవేదన వ్యక్తం చేస్తూ కన్నీటి పర్యంతమయ్యారు. అనంతరం సిద్దిపేట జిల్లా ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు బోయిని సదన్ మహారాజ్ మాట్లాడుతూ అంగన్వాడీ ఆయాలకు న్యాయపరమైన డిమాండ్లు ప్రభుత్వం పరిష్కరించాలని డిమాండ్ చేశారు. న్యాయం జరిగేంత వరకు ధర్మ సమాజ్ పార్టీ అంగన్వాడీ కార్యకర్తలకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. 90% పేద వర్గాలకు చెందిన అంగన్వాడీ కార్యకర్తలకు న్యాయం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ధర్మ సమాజ్ పార్టీ ప్రధాన కార్యదర్శి తాళ్ల నరేష్, అక్కన్నపేట మండలాధ్యక్షులు వద్దిరాల సతీష్, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముందు 10th class ఉన్న వాళ్ళని తీసుకున్నారు టీచర్లను, కానీ ఆయాలను కానీ. ఇప్పుడు ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఉంటేనే తీసుకుంటా ఉన్నారు. ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఇప్పుడు నీ ఊర్లో ఇంటర్మీడియట్ నమ్కు రిజైన్ చేసింది అని నోటిఫికేషన్ వేసింది అనుకో, వేస్తే ఏమొస్తుంది? అక్కడ ఉన్న వాళ్ళందరూ అప్లికేషన్ పెట్టుకుంటారు. అందరికైతే ఇయ్యలేం కదా, అక్కడ ఉన్నది ఒకటే ఉద్యోగం. దాంట్లో ఎవరైతే ఎక్కువ మార్కులు ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. ఇన్ని రోజుల్లాగా చదువు లేని వాళ్ళకి ఇయ్యరు. ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువు పెట్టారు కాబట్టి ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళకి ఇస్తారు, సరేనా? ఇక నీ ఇష్టమైతేనేమో నువ్వు సంతకం పెట్టుకో, లేదంటే వెళ్ళిపో. ఇక వచ్చే సంవత్సరం అయితే నేను కూడా రిటైర్డ్ అయిపోతాను, నేను ఎడతాను అట్లా. నమ్ముకో, ఏడవకు, ఏడవకు, ఏడవకు.
బాబు ఏం చేస్తాను?
వద్దు నాకు ఆధార్ కార్డు, నాకేమొద్దు. నీ ఆధార్ కార్డు, నీ వయసు, నీ అకౌంట్ నంబరు అన్నీ నా దగ్గర ఉన్నాయి. దాన్ని బట్టే నీకు 66 సంవత్సరాలు నిండి అని మనకు వచ్చింది. దాన్ని పట్టుకొని మేము మీరు రిజైన్ చేయండి అని చెప్పిన, చెప్తే మీరు ముందుకు రావట్లేదు. నాకు ఇంకా బోన్ టెస్ట్ చేయించుకుంటే వయసు తక్కువ వస్తుంది, 66 సంవత్సరాలు లేనంటారు కదా, చేయించుకున్నాక ఆ రిపోర్ట్ పట్టుకొని రాకండి. పోండి, ఇక పోండి. నమ్ముకో, చేయించుకొచ్చుకుంటావా?
లేదు, లేదు, ఆమె
చేయనీయలేదు మీ చెల్లెలు చేయనిచ్చిన కదా ఈ రోజు.
మా చేయనిచ్చిన, మా చేయనిచ్చిన.
నీకు 60 సంవత్సరాలు నిండినాయి, 66 సంవత్సరాలు పూర్తయినాయి కాబట్టి మనల్ని ఏమంటారు, స్వచ్ఛందంగా అక్కడి నుంచే వీళ్ళకు రిటైర్మెంట్ వయసు వచ్చింది, వీళ్ళను ఉద్యోగంలో నుంచి తీసేయండి అని చెప్పేసి వచ్చింది. మీరు 66 సంవత్సరాలు దాటింది కాబట్టి ఇంకా ఉద్యోగానికి అంగన్వాడీ సెంటర్కు రాకండి.
సమాజ్ పార్టీ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు ఇంతకుముందు ఎమ్మెల్యే వచ్చాను.
నరేష్ అటు గట్ల.
ఇప్పుడు మన దగ్గర మొత్తం మూడు మండలాలు కదా, మీ పరిధిలో ఎక్కడ
4 Husnabad, Akkannapeta, Koheda,
కూడా మనకి ఈ నాలుగు మండలాల పరిధిలో ఎంతమంది ఉంటారు సిడిపి అంటే పిల్లలు కానీ ఆయాలు?
211 మంది, 193.
210 మంది, 193 మొత్తం అరాకడి 193ఏనా?
193 అంటే ఇంతకు ముందు మనకేంటంటే కొన్ని మినీలు ఉన్నాయి,
మిగిలినది లేదు.
మినీలకు టీచరే ఉంటది కానీ ఆయా లేదు.
ఆయాలు
ఇప్పుడు మినీలను కూడా మెయిన్ చేశారు టీచర్ లాగా. తర్వాత మళ్ళీ మనకి ఇప్పుడు నోటిఫికేషన్ వేస్తే ఆయాలను కూడా ఇంక్లూడ్ చేస్తారట మినీ వాళ్ళకు.
అదే మేడం, ఇప్పుడు మొత్తంగా ఓవరాల్గా మనకు సెంటర్స్ అన్ని 213, 13, 211 193 మంది ఆయాలు ఉన్నారు.
211 ఆయాలు
ఈ 193 మందిలో ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారు
దేనికి రిటైర్మెంట్.
రిటైర్మెంట్? మీ దగ్గర రికార్డ్స్ ప్రకారం.
జయమ్మ సిడిపిఓ హుస్నాబాద్. ఇక్కడ మనకు మన ప్రాజెక్టు పరిధిలో 4 మండలాలు ఉన్నాయి. 4 మండలాలలో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళను 66 సంవత్సరాలు దాటిన వాళ్ళను రిటైర్ చేయమని చెప్పేసి మనకు గవర్నమెంట్ నుండి జీవో ఉంది. ఆ గవర్నమెంట్ జీవో ఆధారంగా వాళ్ళందరినీ పిలిపించి ఈరోజు వాళ్ళ మీకు రిటైర్మెంట్ అమ్మా, మీరు ఈ నెల ఈ ఫస్ట్ నుంచి మీరు సెంటర్కి వెళ్ళకండి, మీకు జీతాలు చేయొద్దు అని చెప్పేసి గవర్నమెంట్ నుండి చెప్పారు. మా డిడబ్ల్యూ గారు కూడా ఎంతమంది అయితే మీకు ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరి సంతకాలు తీసుకొని ఆ రిజైన్ లెటర్ తీసుకొచ్చి మాకు సబ్మిట్ చేస్తే మనము వేకెన్సీ చూపెట్టి మళ్ళీ ఆ వేకెన్సీ ఫిలప్ చేయడం కోసం నోటిఫికేషన్ వేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మా కమిషనర్ గారు కూడా జూమ్ మీటింగ్లో 66 సంవత్సరాలు నిండిన వాళ్ళను రిటైర్ చేయమని చెప్పడం జరిగింది. ఆ కమిషనర్ గారి మాట మీదకెళ్ళి, డిడబ్ల్యూ గారి మాట మీదకెళ్ళి వీళ్ళకి 66 సంవత్సరాలు నిండినాయి కాబట్టి వాళ్ళందరినీ ఆఫీస్ పిలిపించి మీరు రిజైన్ చేయండి, మీకు 66 సంవత్సరాలు నిండినాయి అని అంటే మాకు 66 సంవత్సరాలు నిండలేదు అని చెప్పేసి వాళ్ళు చెప్తే, మీకు ఒకవేళ 66 సంవత్సరాలు నిండలే ఆధార్లో ఎక్కువ వయసు పడింది అని అనుకుంటే మీరు సిద్దిపేటలో బోన్ టెస్ట్ ఉంది, ఆల్రెడీ సిద్దిపేట డిస్టిక్ ప్రాజెక్ట్ వాళ్లకు బోన్ టెస్ట్ జరుగుతూ ఉంది, మీరు కూడా సిద్దిపేటకి వెళ్ళి బోన్ టెస్ట్ చేయించుకొని రండి అని చెప్పడం జరిగింది. అట్లాంటి వాళ్ళు కొంతమంది చేయించుకుంటా అనే వాళ్ళు చేయించుకోవడానికి వెళ్తా ఉన్నారు. కొంతమంది లేదమ్మా నాకు చేతనైతే లేదు నేను రిజైన్ చేస్తా అన్న వాళ్ళ దగ్గర నుంచి రిజైన్ లెటర్ తీసుకోవడం జరిగింది.
మేడం, ఇప్పుడు వాళ్ళ తర్వాత మరి వేరే వాళ్ళని చేసుకోవడానికి అవకాశం ఉంటుందా? వాళ్ళ రిలేటివ్ కానీ కోడలు కానీ?
తర్వాత మనకు గవర్నమెంట్ నుంచి మరి నోటిఫికేషన్ వేస్తే ఎట్లా తీసుకోమంటారు? మరి వాళ్ళకు వాళ్ళ వాళ్ళు ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే, ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉంటే వాళ్ళ దగ్గర నుంచి ఆ ఊర్లో ఖాళీ ఉంది అని చెప్పేసి నోటిఫికేషన్ వేసినప్పుడు వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకోవడానికి అర్హులు.
మేడం, ఇప్పుడు ఏదో 1,00,000 రూపాయలు 50,000 అంటారు, ఏంటిది అది?
వాళ్ళకి బెనిఫిట్స్ ఇంతకుముందు 30,000 ఆయాకు, 60,000 టీచర్కు ఉండే. ఇప్పుడు దాన్ని 50,000 ఆయాకు, 1,00,000 రూపాయలు టీచర్కు చేయడం జరిగింది. అవి బెనిఫిట్స్ గవర్నమెంట్కు వాళ్ళు కూడా రాశారు. ఆయాలకు 1,00,000 రూపాయలు కావాలి, టీచర్కు 2 లక్షలు కావాలని చెప్పేసి వాళ్ళు కూడా గవర్నమెంట్కి రాశారట. ఇంకా అది మనకి ఏది నిర్ణయం తెలియదు. మాకు తెలిసిన మట్టుకు మాత్రం ఆయాకు 50,000, టీచర్కు 1,00,000 రూపాయలు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే వాళ్ళకు కూడా మేము మీరు రిటైర్డ్ అయిన తర్వాత 66 సంవత్సరాలు నిండిన తర్వాత మీ అకౌంట్లో వేస్తారు. ఈ రోజు నుంచి మీరు మాత్రం అంగన్వాడీ సెంటర్కి వెళ్ళకండి, మీ విధులు నిర్వర్తించకండి అని చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఏమంటుంది మేడం, ఏమంటుంది?
మేడం ఏమంటుంది, ఇంకా అవకాశం రాలేదంటుంది. అయితే ఎందుకంటే నా కోడలు ఉన్నది కాబట్టి నాకు అవకాశం ఇవ్వాలని నేను అంటాను.
ఎన్ని సంవత్సరాలు ఉంటావు నువ్వు మరి?
నేను తక్కువనే ఉంటా కానీ అట్లా ఎక్కువ వేసిండ్రు ఆధార్ కార్డులో.
ఆధార్ కార్డులో ఎక్కువ వేసిండ్రు.
ఎక్కువ వేసిండ్రు. కట్టున్నది పరిస్థితి. ఇప్పుడే రూపాయి 50 రూపాయలు కానీ చేసి ఇప్పుడు 25 సంవత్సరాలు చేసి మళ్ళీ ఎవరికి కైకిలు పోవాలి మేము? మన వీళ్ళు ఇస్తారా కైకిలికి? వీళ్ళు ఉన్నది ఉన్నట్టు అని అన్ని ఆధార్కే పంట అంటారు వీళ్ళు, కొద్దిది అంటారు, మాట్లాడతారు వీళ్ళు సుధా అంటారు. అట్లా. అట్లా అనకుండా మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం చేయాలి, అందరికి న్యాయం చేయాలి.
ఇప్పుడు ఏమంటుంది మేడం, ఏమంటుంది?
మేడం ఏమంటుంది, ఇంకా అవకాశం రాలేదంటుంది. అయితే ఎందుకంటే నా కోడలు ఉన్నది కాబట్టి నాకు అవకాశం ఇవ్వాలని నేను అంటాను.
ఎన్ని సంవత్సరాలు ఉంటావు నువ్వు మరి?
నేను తక్కువనే ఉంటా కానీ అట్లా ఎక్కువ వేసిండ్రు ఆధార్ కార్డులో.
ఆధార్ కార్డులో ఎక్కువ వేసిండ్రు.
ఎక్కువ వేసిండ్రు. కట్టున్నది పరిస్థితి. ఇప్పుడే రూపాయి 50 రూపాయలు కానీ చేసి ఇప్పుడు 25 సంవత్సరాలు చేసి మళ్ళీ ఎవరికి కైకిలు పోవాలి మేము? మన వీళ్ళు ఇస్తారా కైకిలికి? వీళ్ళు ఉన్నది ఉన్నట్టు అని అన్ని ఆధార్కే పంట అంటారు వీళ్ళు, కొద్దిది అంటారు, మాట్లాడతారు వీళ్ళు సుధా అంటారు. అట్లా. అట్లా అనకుండా మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం చేయాలి, అందరికి న్యాయం చేయాలి. పురా ఖరాబ్ ఉన్న వాళ్ళు పురా, మంచిగా లేని వాళ్ళు బంద్ కానీ, మంచి వేజ్ ఉన్న వాళ్ళు సుతం బంద్ కాబట్టి ఎట్లా అవుతారు? అట్లా.
బంద్ కాకుండా లక్ష చేయాలి.
సాధారణ వాళ్ళు రిజన్ చేస్తారు, మేము చెయ్యము రిజన్. మేము చచ్చిపోవాలి వస్తుంది, వచ్చి మందులో పట్టుకొని చచ్చిపోతాం. చచ్చిపోతాం, మందులో పట్టుకొని చచ్చిపోతాం.
ఏ ఊరు
నా కోడలు మాది గౌరవెల్లి. మేము కోడలు, మా కోడలు ఉన్నది, నా కోడలన్నా పెట్టుకోండి. నేను పోతే నా కోడలు పెట్టుకోవాలి. మళ్ళీ లేకపోతే అందరూ చచ్చిపోతాం అండి, ఆఫీస్లో చచ్చిపోతాం. చచ్చిపోతే అప్పుడు మీకు చేతులు అయితే ఇవి రేవంత్ రెడ్డికి ఏమనిపిస్తుందో చేస్తాడు. అందుకే ఇట్లా గెలిచిండా, ఓట్లు వేయించుకొని మమ్మల్ని మాత్రం అందరితో ఓట్లు వేయించుకొని రాండి అని పోండి అని.
నేను 50 ఏళ్ళు ఉంటా. నాకు ఎవరు లేరు, పెనిమిటి లేరు, పిల్లలు లేరు, అవ్వ లేదు, అయ్య లేరు.
ఎన్ని సంవత్సరాలు నువ్వు చేయబట్టి నౌకరి? ఎన్ని ఏళ్ళు అవుతుంది?
200-300 సుంది చేస్తాను.
ఏ 100 రూపాయలు అంటే
అప్పటి నుంచి చేస్తానా, ఇప్పుడే కాదు కానీ నేను లేను. ఇప్పుడే నేను బంద్ చేస్తే నా బతికి ఎట్లా? నేను అక్కతోటి ఉన్నా. ఏదో ఈ ఆధారం ఉంటే వాళ్ళిద్దరు దగ్గర తీస్తారు, నేను చేస్తా ఇంకా.
ఎన్ని సంవత్సరాలు కూకోమంటుంది? ఎన్ని ఏళ్ళకు? నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉన్నావు ఇప్పుడు?
50 సంవత్సరాలు ఉంటాను.
50 ఉంటా. ఇక అప్పుడు ఆధార్ కార్డులు మనకు సర్టిఫికెట్లు ఉన్నాయి. అయ్యో ఎంత ఉంటున్నావు ఏమో అంటే వాళ్ళు ఎక్కువ తక్కువ తీసిండ్రు. దాన్ని బట్టి ఇప్పుడు వీళ్ళు గింతున్నావు అని అంటే నా బతుకు ఎట్లా బాంచను నేను అప్పటి నుంచి సాధనైనప్పుడు వందలకు చేసి ఇప్పుడు బంద్ అంటే మేము ఎట్లా?
ఏ ఊరు మీది?
చేస్తా, ఇంకా చేస్తా నేను.
ఏ ఊరు?
అర్కోలు.
అర్కో.
అర్కోలు ఫస్ట్ సెంటరు. నేను చేస్తా, నేను చేయని వరకు నాకు కోడళ్ళు ఉన్నారు, అక్క కోడళ్ళు చదువుకున్న వాళ్ళే. నేను ఇప్పుడు వాళ్ళతోటే ఉంటానా. అది లేకుంటే నాకు ఇంకా నా కడుపులో పుట్టిన పిల్లలు లేరు. అది కాకుంటే ఇక వాళ్ళు నన్ను దూరం కొడతారు. ఏదో అది ఉన్నదంటే ఆమెకి ఇంత పని ఉన్నాయి, నేనే వీటితో చేస్తామని దగ్గర తీస్తారు. నేను ఎప్పుడు చేస్తా, ఇంకా నేను ఇప్పుడే బంద్ కాను. నాకు అన్ని ఏళ్ళు లేవు.
ఏం పేరు?
బాలమ్మ.
రేపు ఆమె భవిష్యత్ ఏంది సార్? ఈ జీతం కూడా లేని రోజు ఆమె బయట పనిపోవడంటే ఆమెకు చేత కాదు. బయట పనిపోలేదు, ఇంత ఇంత వస్తున్నాయి కాబట్టి చేస్తాంది. ఆ చేసుడు ఇప్పుడు బంద్ అయితే ఆమెను ఎవరి దగ్గర తీస్తారు సార్? కడుపులో పుట్టిన పిల్లలే తల్లిదండ్రులు భారం అవుతుండ్రని సాత్తలేరు ఈ రోజులల్లా. ఆమెను ఎవరు చేస్తారు సార్? భర్త లేడు, పిల్లలు లేరు, తల్లిదండ్రులు లేరు, తోడబుట్టిన వాళ్ళు కూడా లేరు. ఒక అక్క ఉంటే అక్కను పట్టుకొని ఆధారంగా బతుకుతుంది ఆమె. ఆయన ఆధారం కూడా పోతే ఆమె బ్రతికేం కావాలి సార్? రోడ్డు పాలే కదా.
వాళ్ళు ఏమంటారంటే 62, 65 సంవత్సరాలు ఉంటే తీసేస్తామని అంటారు.
కానీ లేదు సార్, ఆమె 50 సంవత్సరాలు ఉంటది. ఆధార్ కార్డులో అట్లా పడ్డది అప్పుడు. ఆధార్ కార్డులో పడ్డది సార్ అప్పుడు. అట్లా వాళ్ళకి తెలియక ఏమో ఎంత ఉంటాను అని అనేసరికి వాళ్ళు ఏదో కొంత వేసిండ్రు. ఇప్పుడు అదే ఆధారంగా తీసుకొని వీళ్ళు బంద్ కావాలమ్మా మీరు అని అంటారు. అంటే ఆమె బ్రతికేంది సార్? ఆమెను ఎవరు చాదాలి? అందుకోసమే కొట్లాడుతున్నాం సార్. ఇప్పుడే వాళ్ళని తీసేయద్దు, ఇట్లా హఠాత్తుగా రిజైన్ చేయమని అడగొద్దని, దయచేసి వీళ్ళని బంద్ కావద్దని కోరుకుంటున్నాం సార్.
రైట్.
ఉన్నామా మనం? ఉన్నారా?
మీ ఇంట్లో మీ కోడలో బిడ్డో లేరా?
కోడలు ఉన్నది ఉన్నది కానీ ఈ లచ్చి ఇటే పోతాయి, ఆ లచ్చి అటే పోతాయి.
నేను
ఇక పెట్టు లేదు కానీ నేను పెట్టా, నా మంచి కాదు కానీ ఇక 1,00,000 రూపాయలు రావాలి, పింఛన్ రావాలి. అవి రెండు కాగితాలు ఇచ్చినాక సంతకం చేస్తాను. ఇంకేం తెలుసు?
ఎన్ని ఏళ్ళు చేయబట్టి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు?
25.
25 ఏళ్ళు అవుతుందా? ఇప్పుడు మిమ్మల్ని ఊకుంచొద్దని సంతకం పెడతలేవా, లేకుంటే డబ్బులు 1,00,000 రూపాయలు కావాలని సంతకం పెడతలేవా, ఎట్లా?
1,00,000 రూపాయలు కావాలని సంతకం పెడతాను.
అట్లా. మరి మీరు ఊకుంచుతా అంటారు ఎట్లా?
1,00,000 రూపాయలు ఇచ్చి ఊకుంచండి.
అంతేనా?
ఊకుంటాం, పింఛను పెట్టుకుంటాం. పింఛను కూడా వీళ్ళు మంచి కాదట, పెట్టరట.
అంతేనా? ఏ ఊరు మీది?
గౌరీలు.
గౌరెల్లి.
నరేసల్లా.
ఇదే మండలమా? గౌరెల్లి Husnabad మండలమేనా?
కాదు.